హాయ్ అండి, welcome back to my channel. So ట్రైన్లో వెళ్తూ మీరు ఎప్పుడైనా ఆల్కహాల్ బాటిల్స్ని తీసుకెళ్తున్నారా? సో తీసుకెళ్తే ఏమవుతుంది, ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి అన్న వివరాలన్నీ నేనైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో నేను ఇది రియల్గా చూశాను కాబట్టి చెప్తున్నానండి. సో మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్లీ మేము ట్రైన్ కోసమని రైల్వే స్టేషన్లో బాగా వెయిట్ చేస్తున్నాము. So two and half hours వరకు అయితే మేము రైల్వే స్టేషన్లో ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సడన్గా అయితే అక్కడికి ఇద్దరు రైల్వే పోలీసులు అయితే వచ్చారండి. సో వాళ్ళైతే వాళ్ళకైతే ఇన్ఫార్మర్స్ ఇన్ ఇన్ఫార్మ్ చేశారంట. ఏంటంటే సో రైల్వే స్టేషన్లో ఎవరో సో ఆల్కహాల్ బాటిల్స్ అనేవి తీసుకెళ్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పేసి వాళ్ళు వచ్చారనమాట. సో రైల్వే స్టేషన్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళలో కొంతమంది బ్యాగ్స్ని అయితే చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళకైతే అక్కడ ఏం దొరకలేదు. కానీ పక్కన ఉన్న ఇంకో బ్యాగ్ ఇంకో వ్యక్తి దగ్గరికి అయితే వాళ్ళు వెళ్ళడం జరిగిందనమాట. సో అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే అతని బ్యాగ్ అయితే చూశారు. సో వాళ్ళైతే ఆ బ్యాగ్ చూసి కొంచెం షాక్ అయ్యారు. ఎందుకంటే బ్యాగ్లో అయితే ఒక ఫార్టీ థౌజండ్ రూపీస్ వరకు అయితే ఆల్కహాల్ బాటిల్స్ అయితే ఉన్నాయి. సో ఆ బాటిల్స్ అన్నీ కూడా అతను హైదరాబాద్ నుంచి అయితే తీసుకొస్తున్నాడు అనమాట. So forty thousand rupees ball bags అన్నీ తీసుకెళ్తున్నాడు. సో అక్కడి నుంచి హైదరాబాద్కి అయితే తీసుకెళ్తున్నారు. సో చూడండి, ఇతనే అనమాట. సో హైదరాబాద్ నుంచి బాటిల్స్ గుంటూరుకి అయితే తీసుకొస్తున్నాడు. ఆ బ్యాగ్ నిండా కూడా ఆల్కహాల్ బాటిల్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఉన్న తనైతే పోలీస్, రైల్వే పోలీస్ అనమాట. సో తను చెక్ చేసిన తర్వాత తన దగ్గర ఉన్న ఐడి కార్డ్ అయితే తీసేసుకుంటున్నాడు. అదే అండి ఆధార్ కార్డ్ అనమాట. ఆధార్ కార్డు ఇంకా మొబైల్ కూడా తనతో అయితే లాగేసుకుంటున్నారు. తను అన్నాడు ఇంకా నేను మా ఫ్రెండ్స్కి కాల్ చేస్తానని చెప్తే నాకు కూడా వినలేదనమాట. వినకుండా మొబైల్ అయితే లాక్కున్నారు. అలాగే ఆధార్ కార్డ్ కూడా లాక్కోవడం జరిగిందనమాట. సో అక్కడ ఉన్నారు కదా ఇద్దరు, పింక్ కలర్ ఇంకా బ్లూ కలర్ డ్రెస్. సో వాళ్ళిద్దరు కూడా రైల్వే పోలీసులు అనమాట. సో వీళ్ళైతే చెక్ చేశారు. అక్కడ చెక్ చేసిన తర్వాత అక్కడైతే పంచనామా అయితే రాసుకుంటున్నారు. ఎన్ని బాటిల్స్ దొరికాయి, సో ఆ బాటిల్స్ అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ పంచనామాలో రాయించుకుని సో అక్కడ పక్కన ఉన్న వాళ్ళతో అయితే సైన్ చేయించుకున్నారు. సో మా ఫ్యామిలీ కూడా అక్కడ ఉంది. సో మా డాడీతో కూడా సైన్ చేయించుకున్నారనమాట. సైన్ చేయించుకొని సో వాళ్ళ ఐడి కార్డ్స్ కూడా చూపించారండి. సో అంటే నిజమైన సివిల్ డ్రెస్లో ఉన్నారు కదా, మరి పోలీసులా కాదా అన్న డౌట్ మాకు వచ్చింది కాబట్టి మేము అడిగితే సో ఐడి కార్డ్స్ కూడా చూపించారనమాట. సో వాళ్ళు నిజంగానే రైల్వే పోలీసులు.
సో ఆ ఐడి కార్డ్ చూపించిన తర్వాత దానిపైన అయితే సైన్ చేశారు. సో మా డాడీ సైన్ చేసిన తర్వాత సో ఆ పంచనామా పైన అయితే సైన్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత మొబైల్ ఇంకా తన ఆధార్ కార్డ్ అయితే లాగేసుకుని సో తనైతే ఇంకా ట్రైన్లో ఎక్కించుకొని అయితే వెళ్తున్నారు. సో తను చాలా రిక్వెస్ట్ చేశాడు, సార్ జస్ట్ పార్టీ కోసం తీసుకొస్తున్నామని చాలా అన్నారు. కానీ వాళ్ళు అస్సలు ఎక్స్క్యూజ్ చేయలేదు. ఇన్ని బాటిల్స్ కాదు, ఒక చిన్న బాటిల్ దొరికినా కూడా కేసు అవుతుందంట. సో రైల్వేలో ఒక చిన్న బాటిల్ మీరు తీసుకెళ్ళినా కూడా చాలా పెద్ద కేసు అవుతుంది, మీ లైఫ్ పైన చాలా ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఈ తప్పు అయితే మీరు ఎవ్వరు చేయకండి. సో రైల్వేలో వెళ్ళేటప్పుడు ఎవ్వరు కూడా ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఆల్కహాల్ బాటిల్ని పొరపాటు కూడా తీసుకెళ్ళకండి. సో తీసుకెళ్తే మాత్రం మీ లైఫ్ని మీరే పాడు చేసుకున్నట్టు అవుతుంది. సో కంపల్సరీ ఇదైతే నేను ఫస్ట్ టైం చూశాను. నాకు ఇంతవరకు రైల్వేలో ఇలా ఇలా ఉంటాయి, ఇలా చెకింగ్స్ ఉంటాయి అన్న విషయం అయితే తెలీదు. కానీ నేనైతే ఫస్ట్ టైం చూసి షాక్ అయ్యానండి. సో నిజంగానే మీరు ఎవరైనా ఇలా తీసుకెళ్ళి ఉంటే మాత్రం ఇప్పటి నుంచి తీసుకెళ్ళకండి, చాలా సెక్యూర్గా ఉంటుంది. వాళ్ళైతే మార్నింగ్ నుంచి చెకింగ్స్ అనేవి చేస్తున్నారు. చిన్న బాటిల్ ఉన్నా పట్టేసుకుంటారు, చాలా పెద్ద కేసు అవుతుంది అని అంటున్నారు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.